Welcome to M G T V. లేనిపోని పనికి మాలిన సభ్య సమాజం తలదించుకునే విధంగా తాను ఎస్టీ కాదు, కొప్పుల వెలమ కులానికి చెందిన వారు అని రేగు మహేష్ ఆరోపణలపై నిప్పులు చెరిగారు.
తల్లి తండ్రిపై ఇంకా పుట్టుకపై ఆరోపణలు చేస్తే సహించేదే లేదన్నారు. ఇటువంటి పనికి మాలిన రాజకీయాలు చేస్తే పుట్టగతులుండవని, మనుషుల్లా మానవత్వంతో ప్రవర్తించండి, కానీ ఇలా పశువుల్లా కాదని అన్నారు. బురదలో పంది వద్దకు వెళ్తే మనకు బురద అంటకుండా మనమే దూరంగా వెళ్లాలని అన్నారు. ఎన్నికల సమయంలో ఇటువంటి వక్రబుద్ధి కలవారు వచ్చి హడావిడి చేస్తుంటారని, ఇటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు తమకు తెలియవని అన్నారు. టీడీపీ నాయకులు కార్యకర్తలు ఊరుకోబోమని హెచ్చరించారు. టీడీపీ సాలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుమ్మడి సంధ్యారాణి హెచ్చరించారు.
ధృవీకరణ పత్రం మీద వీళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ అంటే ఈ విషయం మీద మీకు మొదటి నుంచి చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ఎవరో జోగయ్య అన్న ఒక ఆయనను ఇగో ఈయన ఇద్దరు కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు. ఇగో ఈయన నా పక్కన కూర్చున్న ఆయన, ఈయన పేరు గిరిధర్. వీళ్ళిద్దరూ కంప్లైంట్ ఇచ్చారు. ఆయనతో పాటు మరొక ఇరవై మంది కలిసి ఈ సమాజానికి క్యాస్ట్కి అన్యాయం జరిగిపోతుందని చాలా బాధా తత్పర హృదయంతో కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారని నిన్న రేగు మహేశ్వరరావు అన్న ఒక ఆయన చెప్తున్నాడు. నిజంగా వీళ్ళకి బుద్ధి, జ్ఞానం, సిగ్గు, లజ్జ ఉన్నాయో లేదో నాకు అర్థం అవడం లేదు. ఎందుకనంటే నా తల్లిని అవమానిస్తూ, నా పుట్టుకని అవమానిస్తూ ఈరోజు వీళ్ళు చేస్తున్న కామెంట్స్ మీరు మనుషులా పశువులా అని అడుగుతున్నాను నేను. తల్లి అనేది ఒక నమ్మకం, అది నిజం. తండ్రి అనేది ఆ తల్లి చెప్పే నమ్మకం.